శ్రీ సీతారామాభ్యాం నమః.
హైదరాబాద్ న్యూ గాయత్రి నగర్ ఫేజ్ 2లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ లలితా పారాయణం జరిగింది.
శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామినే నమః.
ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో పాటు దేశక్షేమం, భద్రత, సైనికులకు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, గాయత్రి మాత, శ్రీ మానసాదేవి అమ్మవార్లను వేడుకుంటూ లలితా పారాయణంతో పాటు కుంకుమార్చన నిర్వహించారు.
మాతృదేవేభ్యో నమః. పితృదేవేభ్యో నమః. ఆచార్య దేవేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో
హనుమాన్ చాలీసాను పఠించారు.
మహాజనేభ్యో నమో నమః.
కుంకుమార్చనకు కంచి కామాక్షి పీఠం నుంచి తెచ్చిన లక్ష్మీ నాణ్యాలను అందజేశారు.
ఆచమ్య. గురువు గారు ఆచమనం చేయండి. మీరందరూ కూడా ఆచమనం చేస్తున్నట్టుగా భావించండి అమ్మా. నేత్రాలు ముట్టుకోండి, కళ్ళు. నేత్రాచమనం కృత్వా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. చెప్పండి, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.